యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు మరి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షుపాశాంకుశ పుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is NeoCare Homeopathy.
ఈరోజు కార్యక్రమంలో భాగంగా విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వారికి దశమహావిద్యలలో మరి విశేషంగా ఏ రాశి వారికి ఏ విద్య బావుగా ఉపకరిస్తుంది మరి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మరి ఏ దేవత స్తోత్రపారాయణము దశమహావిద్యలలో కనుక మేషాది ద్వాదశ రాశుల వారు అనుసంధించినట్లయితే బావుగా ఉపకరిస్తుంది, ఉపయోగపడుతుంది. అలాగే ఈ దశమహావిద్యల యొక్క విశేషమైనటువంటి మరి విశిష్టత, వీటి యొక్క ప్రభావం అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనురాశి వారు ఎవరైతే ఉన్నారో దశమహావిద్యలలో భాగంగా ఏ విద్యను ఉపాసిస్తే వీరికి సమస్తమైనటువంటి భోగభాగ్యములు, అష్టైశ్వర్య భోగభాగ్యములు సంపాదించుకుంటారు. అలాగే విశేషమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది అని కనుక చూసుకున్నట్లయితే దశమహావిద్యలలో భాగంగా రెండవ విద్య అయినటువంటి తారామహావిద్యను కనుక ఉపాసించినట్లయితే ధనురాశి వారు అత్యుత్తమమైనటువంటి పరిస్థితులను పొందుతారు. ఈ దశమహావిద్యలలో రెండవ విద్య అయినటువంటి ఈ మహావిద్య శ్రీ తారాదేవిగా పిలువబడింది. మరి నీలవర్ణంతో కూడుకున్నటువంటి ప్రకాశించుచుండేటువంటి వర్ణంతో ఉండేటువంటి ఈ తారాదేవికి విశేషంగా చైత్ర శుక్ల నవమి తిథి చాలా ప్రీతిపాత్రమైనటువంటిది. ఎవరైతే మరి ధనురాశి వారు శ్రీ తారాదేవి యొక్క మహావిద్యను అభ్యసించాలి, ఉపాసించాలి, ఆరాధించాలి అనుకుంటున్నారో చక్కగా వైశాఖ శుద్ధ నవమి చైత్రశుద్ధ నవమి రోజున విశేషంగా ఏమిటి, గురువు గారిని సంప్రదించి, చక్కటి గురువు గారిని సంప్రదించి మంత్రోపదేశం పొంది అప్పటి నుండి అమ్మవారిని చక్కగా ఆరాధన చేసుకున్నట్లయితే మంచి వాక్శుద్ధి కలుగుతుంది, వాక్పటిమ కలుగుతుంది. అలాగే ఈ తారాదేవిని వాక్కుకు అధిదేవతగా చెప్పబడింది. కాబట్టి ఈమెనే నీల సరస్వతి అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ ధనురాశి వారు ఎవరైతే ఉన్నారో శ్రీ తారాదేవి అమ్మవారి యొక్క ఆరాధన ఉపాసన గనక చేసినట్లయితే, మంత్రజపం గనక చేసినట్లయితే వాక్శుద్ధి కలుగుతుంది, సర్వశత్రునాశనం కలుగుతుంది, అలాగే మంచి దివ్య జ్ఞానం లభిస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, సమస్త కష్టముల నుండి అమ్మవారు బయటపడేస్తుంది. కాబట్టి విశేషంగా ధనురాశి వారు తారాదేవి ఆరాధన చేసుకోవడం పూర్వకంగా విద్యార్థులకు మంచి విద్య లభించడము, అలాగే అఖండ కార్యాచరణ శక్తి, పనులలో ఎవరైతే వ్యాపారపూర్వకంగా విశేషంగా పనుల నిమిత్తం తిరుగుతూ ఉంటారో వారికి మంచి కార్యాచరణ, శత్రువులతో బెడదతో బాధపడుతున్నటువంటి వారికి సమస్త శత్రునాశనము కలుగుతుంది. అలాగే మంచి దివ్య జ్ఞాన సంపత్తు కలుగుతుంది. ఐశ్వర్య భోగ భాగ్యములు అనేవి కూడా ప్రసాదించే దేవతగా తారాదేవి అమ్మవారిని పిలువబడుతుంది. అలాగే విశేషమైనటువంటి జలగండములు కానివ్వండి, వాయుగండములు కానివ్వండి, జలాచర రాశుల నుండి కానివ్వండి, అపమృత్యు భయముల నుండి కానివ్వండి, ప్రాణధోలే దేవిగా సమస్త కష్టముల నుండి బయటపడేసేటువంటి దేవిగా శ్రీ తారాదేవిని చెప్పబడింది. కాబట్టి ధనురాశి వారు తారాదేవి ఉపాసన చేయడం పూర్వకంగా, అమ్మవారిని ఆరాధన చేసుకోవడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను మీరు తప్పకుండా పొందుతారు. ధనురాశి వారికి దశ మహావిద్యలలో భాగంగా ఏ విద్యను కనుక ఉపాసించినట్లయితే వీరికి యోగారకమైనటువంటి ఫలితాలు పొందుతారు అనేటువంటిది వీడియోలో తెలుసుకుందాం. ధనురాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారు కలిసి ఏమిటి ధనురాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే ప్రసన్నమైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు, దివ్యమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వారు, తాతగారి తండ్రి గారి యొక్క ఆస్తులు కలిగినటువంటి వారు, ఆధ్యాత్మిక దైవ చింతన కలిగినటువంటి వారు, ధర్మ కార్యక్రమములు చేసేటువంటి వారు, ధనవంతులు, గుణవంతులు, సత్యవంతులు, అలాగే త్యాగబుద్ధి కలిగినటువంటి వారు, ఆటపాటలు యందు అలాగే మాటలలో నేర్పరిగా చెప్పుకోవచ్చును. మంచి సద్గ్రంథన పఠనాశక్తి కలిగినటువంటి వారు, సుగంధ ద్రవ్యాల మందు ఇష్టం కలిగినటువంటి వారు, అలాగే ధర్మ మార్గమున నడుచుకునేటువంటి వారు, మరి విశేషంగా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. అందరికీ ఇష్టమైనటువంటి వారు, పెద్ద పెద్ద గొప్ప పేరున్న విద్వాంసులతో అనేకమైనటువంటి పరిచయాలు ఉంటాయి. మంచి రాజకీయవేత్తలుగా, విద్యావేత్తలుగా, విశేషమైనటువంటి వ్యాపారవేత్తలుగా వీరు సిద్ధాస్తులుగా చెప్పుకోవచ్చును. మంచి ప్రజ్ఞాపాఠవాలు, అమితమైనటువంటి కార్యాచరణ శక్తి కలిగినటువంటి వారుగా వీరి లక్షణాలు అనేటువంటి ఈ విధంగా ఉంటాయి. ఇక వీరు ప్రతినిత్యము కూడా ఉత్తమ పరిస్థితులు పొందడానికి పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం క్లీం కృష్ణాయ ఊర్ధ్వదంతాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం పఠించినట్లయితే ఉత్తమమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. మకర రాశి వారికి గనక చూసుకున్నట్లయితే దశమహావిద్యలలో భాగంగా ఏ విద్యను గనక ఉపాసించినట్లయితే వీరికి బావుగా ఉంటుంది, యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదముల వారు కలిసి మకర రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు విశేషంగా కుటుంబంపై అమితమైనటువంటి ప్రేమ ఆప్యాయత కలిగినటువంటి వ్యక్తులు, దాన ధర్మములు చేసేటువంటి వారు, ధర్మ కార్యక్రమముల పైన ఆసక్తి అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. ధనము సంపాదించి ధర్మ కార్యక్రమముల రీత్యా ఖర్చు చేసేటువంటి స్వభావం కలిగినటువంటి వారు, విశాలమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, చెప్పినంత మాత్రమే గ్రహించేటువంటి శక్తి కలిగినటువంటి వారు, అలాగే మహా తెలివితేటలు కలిగినటువంటి వారు, కార్యశూరులుగా చెప్పుకోవచ్చును. అలాగే వేద బ్రాహ్మణ భక్తి కలిగినటువంటి వారు, అందరినీ గౌరవంగా చూసేటువంటి వ్యక్తులు, దయాదాక్షిణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. అలాగే ఏకసంతాగ్రహిణిగా వీరిని చెప్పుకోవచ్చును. విశేషమైనటువంటి విద్యావంతులుగా చెప్పుకోవచ్చును. తల్లిదండ్రులను, గురువులను, ఆచార్యులను పూజించేటువంటి వారు, గొప్పగా పేరున్నటువంటి వ్యక్తులతో మంచి పరిచయాలు అనేటువంటివి అధికంగా ఉంటాయి. హితముగా మృదు మధురంగా మాట్లాడేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. ఇవి మకర రాశి వారి యొక్క లక్షణాలు. మకర రాశి వారు అత్యుత్తమమైనటువంటి ఉత్తమ పరిస్థితులు పొందడానికి ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం శ్రీం వత్సరాయ నమః అనేటువంటి నామాన్ని గనక పఠించినట్లయితే ఉత్తమోత్తమమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు.